హలో అండి, నమస్తే. నేను Vijayalakshmi, V L My Home. Welcome back to our channel. ఇవి నేను ఆన్లైన్లో తెచ్చిన కదంబం మొక్కలండి. నాకు తెలిసిన వారి కోసం ఇది ఆర్డర్ పెట్టి తెప్పించానండి. వారు ఇంతకుముందు వేరే వాళ్ళ దగ్గర ఆర్డర్ పెడితే ఆ మొక్కలు వాళ్ళకి ఎండిపోయినవి పంపించారు. ఇది చూసారా ప్యాకింగ్ ఎలా ఉందో. వీళ్ళు ఇలా నాకు పార్సల్ పంపించారు. నేను ఫస్ట్ ఎవరైనా సరే చేయాల్సింది ఏంటంటే, ఏదైనా మనకి మొక్క వచ్చినప్పుడు ఇలా వీడియో తీయాలన్నమాట. ఒకవేళ మొక్క ఎండిపోయిందనుకోండి, వాళ్ళదే బాధ్యత, మళ్ళీ మనకి మనీ రిఫండ్ చేస్తారనమాట. అందుకని మనం ఇలా వీడియో చేసి వాళ్ళకి పంపించాలి వీడియో. ఒకవేళ బాగుందనుకోండి, వాళ్ళ దగ్గర మళ్ళీ మొక్కలు కొనే అవకాశం ఉంటుంది ఎవరైనా కూడా. ఇలా అనేది రెండు మొక్కలు తెప్పించానండి వారి కోసము. కార్తీక మాసం వస్తుంది కదా, అందరికీ ఇంకా ఇలాంటి పవిత్రమైన మొక్కలు పెంచుకోవాలని కోరికగా ఉంటుంది కదా. వీళ్ళ సర్వీస్కి నేను చాలా చాలా ధన్యవాదాలు చెప్పానండి. నాకైతే ఇలాంటి సర్వీస్ చూస్తే వాళ్ళకి మళ్ళీ మళ్ళీ అందరి కోసం నేను ఇలా వీడియో చేసి వాళ్ళు ఎలా పంపిస్తారనేది నేను వాళ్ళకి తెలియపరిచి మొక్కలు అనేది ఇప్పిస్తూ ఉంటానండి. నాలైనా నేను ఎవరి దగ్గరైనా బాగుంటే వాళ్ళది వాళ్ళ గురించి నేను అందరికీ తెలియచేయటం నా అలవాటండి. ఒకవేళ బాగలేకున్నా కూడా బాగలేదని చెప్తాను, వాళ్ళ దగ్గర తీసుకోవద్దని చెప్తాను, అలా అన్నమాట. ఈ రెండు కదంబం మొక్కలు పార్సల్ చాలా బాగా పంపించారండి వాళ్ళు. వన్ ట్వంటీ రూపీస్ ఒక మొక్క ఇచ్చారు, ఎయిటీ రూపీస్ వాళ్ళు కొరియర్ ఛార్జెస్ వేశారు. రెండు మొక్కలు కలిపి కూడా నైంటీ రూపీసే వేశారండి. షిప్పింగ్ ఛార్జెస్ నైంటీ రూపీస్లో రెండు మొక్కలు వచ్చాయి. Two one twenty one twenty two forty. ధన్యవాదాలండి, చాలా బాగా పంపించారు. ఇలాంటి మొక్కలు అనేది మళ్ళీ మళ్ళీ మీరు తెప్పించుకోవటాని కోసమే వీళ్ళ దగ్గర నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఈ వీళ్ళ దగ్గర ఓన్లీ కదంబం మొక్కలే ఉన్నాయండి, మిగతావన్నీ సీడ్సే ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇంకా ఇలా ఉన్నదండి మొక్క, కొంచెం ఆకులంటే లైట్గా పండు బారినాయి. అది ఎవరి దగ్గరైనా జరుగుతూనే ఉంటుంది. ఆకులు కింది వైపు ఒకటి రెండు పోయినా కూడా మళ్ళీ బాగానే వస్తాయి. వీళ్ళ దగ్గరే నేను ఇంతకు ముందు కూడా భద్రాచలంలో ఒకరికి కావాలంటే ఇలాంటి కదంబం మొక్కే పా తెప్పి ఆర్డర్ పెట్టానండి. వాళ్ళకి బాగానే ఇలాగే వచ్చింది, కానీ వచ్చిన తర్వాత కొన్ని రోజులకి చనిపోయిందంట. వాళ్ళు చెప్పేసరికి నేను షాక్ అయ్యాను. ఇది నాకు తెలియదండి దీని గురించి, ఇప్పుడు చూస్తున్నా కదా, ఇప్పుడే నాకు అర్థమైంది. ఈ మట్టి చాలా గట్టిగా ఉంది.
వాళ్ళు బంకమట్టితో మొక్కలు అది చేస్తారు కదా, గ్రాఫ్టింగ్ చేస్తారు కదా, అందుకని ఇలా ఉంటుందండి. కానీ నేను ఈ మట్టిని నీళ్లు పోసినా కూడా ఇప్పుడు మనం తీసుకొచ్చి నీళ్లు పోసామనుకోండి, దీనిలో వేర్లకి నీళ్లు అందవు కదా అని నేను ఆలోచించాను. ఈ మట్టి మంచిగా అవటం కోసం నేను దీన్ని నీళ్ళల్లో నానబెడుతున్నాను. అది కూడా నేను ఎప్సమ్ సాల్ట్ను సాఫ్ ఫంగిసైడ్ నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళల్లో నేను నానబెడదాం అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ మొక్కల్ని నీళ్ళల్లో నానబెట్టడం కోసం నేను కొంచెం ఎప్సమ్ సాల్ట్ను సాఫ్ ఫంగిసైడ్ వేస్తున్నానండి. ఎప్సమ్ సాల్ట్ వే ఎందుకు అంటే వేరు మనం రీ ఏదైనా సరే వేర్లు మళ్ళీ ఇట్లా షాక్కి గురి అయినప్పుడు మనము మొక్క నాటేటప్పుడైనా రీపాటింగ్ చేసేటప్పుడైనా కుండీలో ఎప్సమ్ సాల్ట్ కొంచెం వేయాలండి మట్టిలో, అర స్పూన్ అంతా. ఇంకా ఇప్పుడు మనకి ఇది కాస్త డ్రై అయిపోయింది కదా, మట్టి వేర్లు డ్రై అయిపోయినాయి కదా. ఈ ఆరిపోయినప్పుడు అనేది మొక్క వేర్లు డ్రై అయిపోయినప్పుడు దాని యొక్క జీవం అనేది తగ్గిపోతుంది. మళ్ళీ ఎప్సమ్ సాల్ట్ వేయటం వల్ల మళ్ళీ కొంచెం అనేది అది షాక్కి గురి అవ్వకుండా ఆ వేరు తాజాగా అవుతుందన్నమాట, ఫ్రెష్గా. అందుకోసమే నేను ఎప్సమ్ సాల్ట్ కొంచెం వేసాను. అది కూడా కొంచెమే వేసి నీళ్ళల్లో కలపాలి. ఏ మొక్కలైనా నేను ఇలా ఈ రెండు ఉంచుకుంటానండి. సాఫ్ ఫంగిసైడ్ అయినా విత్తనాల కోసమైనా కూడా మనము ఏదైనా మనం విత్తనాలు నాటేటప్పుడు కూడా ఇలాంటి నీళ్ళల్లో ఆ విత్తనాలు నానబెట్టేసి మనం విత్తనాలు నాటితే ఎలాంటి ఫంగిసైడ్ ఫంగస్కి గురి కాకుండా, కొన్ని మొక్కలు విత్తనాలు మొలకెత్తి కూడా పడిపోతాయి కదా, అలాంటప్పుడు కూడా ఇలాంటి లిక్విడ్ ద్రావణం అనేది పనికొస్తుందండి. కొంచెం ఎన్పి ఎన్పీకే ఉంది నా దగ్గర, ఎన్పీకే కూడా వాడానండి. అది కూడా చాలా ఆకులు పండు పారిపోయాయి కదా, ఫ్రెష్గా అవటం కోసం వేశాను. ఇవన్నీ మనకి ఆన్లైన్లో దొరుకుతాయండి. ఆన్లైన్లో దొరికే నెంబర్ కూడా నేను వీడియో చేశాను, నా వీడియోస్లో చూస్తే మీకు ఆ నెంబర్ కూడా దొరుకుతుందండి. మనం ఇంట్లో ఎలాంటి గార్డెన్కి సంబంధించిన ఎరువులు కానీ ఫెర్టిలైజర్స్ కానీ కావాలి అంటే మనం ఫోన్ చేస్తే వాళ్ళు డిటీడీసీలో కానీ ఇంకా పెద్ద పెద్ద పార్సల్ అయితే ట్రాన్స్పోర్ట్లో కానీ పంపిస్తారు. ఇలా చక్కగా కలుపుకొని కరిగేంత వరకు ఎప్సమ్ సాల్ట్ను అది నీళ్ళల్లో బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఈ కవర్లు నీళ్ళల్లో పెట్టేస్తున్నానండి. అలా ఒక నాలుగైదు గంటలు ఉంచానండి. ఎందుకంటే ఆ మట్టి నానటానికి చాలాసేపు పడుతుంది.
ఎంతసేపు వరకు మనకి మట్టి నానుతుందో అప్పటిదాకా పెట్టాలి. ఆ మట్టి మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడే మనకి కొద్దిగా నీ నీళ్ళు మనము రోజు ఇవ్వాలి కదా, ఇవ్వాలి అంటే మట్టి గట్టిగా ఉంటే నీళ్ళు ఎలా తీసుకుంటుంది వేరు, వేరుకి నీళ్ళు అందవు కదా, అందుకని నానబెట్టాను. ఇది నేను ఎవరికైనా చెప్పాలి అంటే కూడా ముందు నాకు ఇలా గట్టిగా ఉన్నాయని తెలియదు, అందుకే నేను చెప్పలేదండి. కానీ ప్రతి ఒక్క మొక్కకి ఇలాంటి సాఫ్ ఫంగిసైడును ఇవి ఖచ్చితంగా అవసరం అండి. ఆ తర్వాత కూడా ఇంకా వేరే అవసరం ఉంటే మళ్ళీ రీపాట్ చేసేటప్పుడు ఇంకా వీటిని నాటే విధానం కూడా చాలా వేరుగా ఉంటుందంట. నేను మళ్ళీ తర్వాత అది వేరే వేరే వీడియో చేస్తానండి. ఒకరి ఈ వీళ్ళ దగ్గరే నేను ఇచ్చిన నెంబర్ తీసుకొని వీళ్ళు మొక్కలు తెప్పించారు రెండు. వాళ్ళకి ఇప్పుడు మొగ్గ కూడా వచ్చిందంట ఒకటి. అంటే దాన్ని బ్రతికించుకోవటం కూడా చాలా ఇంపార్టెంట్ అండి. ఒక మొక్కని మనం కొంటాము, వాళ్ళు తప్పు లేకుండా వాళ్ళు ఇస్తారు, కానీ వచ్చిన తర్వాత మనం చేయాల్సింది కూడా ఉంటుంది. ఇలా నేను ఈ నీళ్ళల్లో ఆకులు కడిగాను, ఇలా పెట్టేశాను. ఇలా నానే నానేంత వరకు ఇలాగే ఉంచేసి మనం మళ్ళీ వాటర్ వేస్తూ ఉండాలి. బాయ్ అండి, thank you.